పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 24వ తారీఖు శుక్రవారం ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. మొదటి పఠనము హెబ్రీయులకు రాయబడిన లేఖ 8వ అధ్యాయము 6వ వచనం నుండి 13వ వచనం వరకు, మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనం నుండి 19వ వచనం వరకు. పిదప ఆయన పర్వతం పైకెక్కి తాను కోరుకొనిన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. తనతో నుండుటకును సువార్త ప్రకటనను పంపుట కొరకును ఆయన 12 శిష్యులను నియమించెను. వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను. దయ్యములను వెడలగొట్టుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ 12 ఎవరనగా పేతురు అనబడు సీమోను, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సోదరుడు యోహాను. ఆయన వారికి బొవనెర్గేసు అని పేరు పెట్టెను. దీనికి ఉరుమెడివారు అని అర్థము. ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి, కానానీయుడగు సీమోను, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. ధ్యానాంశం: యేసు అపోస్తులను పిలచుట. మత్తయి సువార్త ప్రకారం యేసు నేరుగా తన అనుచరులను పిలువగా, మార్కు, లూకా మాత్రం యేసు పర్వతం పైకి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఆ పిమ్మట శిష్యులను ఎంపిక చేసుకున్నారు అని తెలుపుతూ ఉన్నారు. యూదులకు పర్వతం, కొండ దేవుని ఆస్థానం. అక్కడి నుండే మోషేకు, ప్రవక్తలకు దేవుడు దర్శనమిచ్చాడు. అక్కడి నుండే తన్ను తాను ఆవిష్కరించుకున్నాడు. యేసు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు తన తండ్రితో ఏకాంతంగా గడపటం అలవాటుగా చేసుకున్నాడు. యేసు తాను కోరుకున్న వారిని పిలువగా వారు ఆయన వద్దకు వచ్చారు. యేసు వారిని శిష్యులు లేదా అపోస్తులని పిలిచాడు. అపోస్తులు అంటే ఒక ప్రత్యేక పరిచర్య కొరకు నియమింపబడిన వారని అర్థం. యేసును అనుసరించటానికి అనేక మంది కోరుకున్నారు. అందులో 72 మందిని ఆయన నియమించుకున్నాడు. పిమ్మట 12 మందిని అపోస్తులుగా ఎంచుకున్నాడు. వీరిలో ముగ్గురిని ముఖ్య ఘట్టాల్లో వెంట తీసుకొని పోయేవాడు. అయితే అక్కడ ఆనాటి సువార్త ప్రకారం తనకు కావలసిన వారిని పిలిచారు.
అపోస్తుల్లో మొదటి కర్తవ్యం వారు క్రీస్తుతో ఉండటం. ఉండటం అంటే క్రీస్తు ప్రకారం జీవించటం, క్రీస్తు భావజాలాన్ని అవగాహన చేసుకుని వంట పట్టించుకోవడం. ఆ పిమ్మటనే వారి ప్రేషిత కార్యానికి అంకితమై దాన్ని మోయాలి, నిర్వర్తించాలి. ఈ 12 మంది ఆది శ్రీ సభ పునాది రాళ్ళు. వీరు దేవుని రాజ్యానికి ప్రతినిధులు, విశ్వాసులు, ఆశాజ్యోతులు. ఈ శిష్యులకు యేసు అధికారం ఇచ్చారు. ఈ 12 మంది పలు వృత్తులకు, ప్రవర్తనలకు, స్వభావాలకు, నేపథ్యాలకు చెందినవారు. ఈ 12 మంది అపోస్తులకు యేసు బోధించిన సువార్త ప్రకారం చేయడానికి మరియు దయ్యాలను వెళ్ళగొట్టడానికి అధికారం ఇచ్చాడు. ఒకటి దేవుని రాజ్యం గూర్చి అయితే మరొకటి అపవిత్ర ఆత్మలకు సంబంధించినది. ఈ రెండు కూడాను మనిషిలోని రెండు కోణాలు. దయ్యం అంటే మనిషిని శోధించేది, విచారానికి లోను చేసేది సాతాను. కాబట్టి దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి అనేది శిష్యులకు యేసు అప్పగించిన మరొక ప్రక్రియ. ప్రియ స్నేహితులారా, మరి అపోస్తులు ఎందుకు నియమింపబడ్డారు అనే విషయాన్ని మనం ధ్యానించి ఉన్నాం. ఆయన 12 శిష్యులను పిలిచెను. ఒకటి తనతో నుండుటకు, రెండు సువార్తను ప్రకటించుటకు. మరి ఆయనతో ఉంటే ఆయన ఏ విధంగా జీవించారు అన్న విషయం మనకి అర్థమవుతుంది. ప్రభు ప్రకారం మనం జీవించాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. శిష్యులను జీవించమన్నారు. వారు జీవిస్తూ ఉండగా అనేక శోధనలకు గురి అయ్యారు. మరి మనం గనక ధ్యానించినట్లయితే సీమోను పేతురు యేసు ప్రభు నాకు తెలియనే తెలియదని మరి 3 సార్లు బొంకటం మనం సువార్తల్లో చదువుతూ ఉంటాం. మరి తోమస్ గారు నేను ఆయన ప్రక్కటెముకలో గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతాను అని చెప్పటం మనం అవిశ్వాసాన్ని ప్రకటించటం మనం ధ్యానిస్తూ ఉంటాం. మరి యూదా ఇస్కారియోతు ప్రభువుని 30 వెండి నాణాలకి అమ్మివేయటం మనం వాక్యంలో ధ్యానిస్తూ ఉంటాం. అయినప్పటికీ ప్రభు వారి గురించి తెలుసు, వారు ఇటువంటి పనులు చేస్తారని కూడా ప్రభువుకి తెలుసు. అయినప్పటికీ కూడా మరి ప్రభు ప్రణాళిక ప్రకారం ఈ 12 మందిని పిలవటం ఒక ఎత్తు అయితే వారికి ఆయన యొక్క శక్తిని ఇవ్వటం మరొక ఎత్తు. మరి ఆయనతో ఉండటానికి వారు అనేక స్వభావాలతో ప్రభుతో ఉన్నప్పటికీ ప్రభు వలె జీవించటానికి ముందుగా భయపడినప్పటికీ, ముందుగా సాకులు చెప్పినప్పటికీ, ముందుగా ఫెయిల్ అయినప్పటికీ రెండవసారి ప్రభు ఎప్పుడైతే పునరుత్థానమయ్యారో వారి జీవితాలు మారిపోయినాయి. చివరికి వారు ప్రభు వలె మరణించడానికి కూడా సిద్ధమయ్యారు. వారే ఈ అపోస్తులు. మరి వారి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా ప్రభుని చేరుకుందాం. దయగల దేవుడు మన యొక్క క్రైస్తవ పిలుపును దృఢపరచుదురుగాక. మనం జ్ఞాన స్నానంలో చేసిన ఒప్పందాన్ని ఎల్లప్పుడూ నిలుపుకొని ప్రభుకై జీవించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.